హైదరాబాద్ లో largest CREDAI non stop property show ఈ నెల 9, 10, 11 తేదీల్లో కొంపల్లిలో.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సాయి. అమరావతిలో రాజధానిలో అభివృద్ధి పనులకు సంబంధించి రోజుకొక ముందడుగు పడుతూ అక్కడ నిర్మాణాలు కానీ ఇతరత్ర కార్యకలాపాలన్నిటికీ కానీ వేగం పుంజుకున్నట్టు కనపడుతుంది. అంతేకాక గతంలో ఉన్నటువంటి కట్టడాలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా నిపుణుల కమిటీ, నిపుణులు అందరూ కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అమరావతి పరుగుకు సంబంధించి అక్కడ ఏం జరుగుతుంది, ఎంతకాలం వరకు పూర్తిగా అక్కడ స్ట్రక్చర్ వచ్చేటువంటి అవకాశం ఉంది, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. అమరావతిలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే కొంత వేగంగా అయితే ముందడుగు పడుతున్నట్టు కనపడుతుంది. సో అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు ఏంటి? అక్కడ అంతకుముందు అయిన నిర్మాణాలు పనికొచ్చేటివి ఉన్నాయా? ఇప్పుడు కొత్తగా నిర్మిస్తే ఏ కాలం వాటికి ఇదంతా కూడా ఒక స్ట్రక్చర్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది?
అమరావతిలో మొదటి దశ అంటే గత ప్రభుత్వం ఎక్కడైతే ఆగిపోయిందో, 2019లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎక్కడైతే ఆగిపోయిందో అక్కడి నుంచి ఇప్పుడు పనులు మొదలు పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 ఏళ్లలో ఒక అంగుళం కూడా పని జరిగినటువంటి పరిస్థితి లేదు. అయితే ఇక్కడ సమస్య ఎక్కడ వస్తుందంటే 5 ఏళ్లలో పనులు నిలిచిపోవడం వలన జరిగినటువంటి నష్టం, దాన్ని ఎక్కడికక్కడ క్లీనప్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న వెంటనే పోలవరం, ఆ తర్వాత అమరావతి రెండింటి సందర్శన చేశారు. ఎక్కడి నుంచి పనులు మొదలు పెట్టాలనే దాని మీద ఒక కమిటీ, అధికారుల కమిటీ వేశారు. అలానే పురపాలక శాఖ మంత్రిగా మళ్ళీ నారాయణ గారు బాధ్యతలు తీసుకున్న వెంటనే ఆయన కూడా తన వర్క్ మొదలుపెట్టారు. ఇప్పుడు ఈరోజు మొదటి ప్రక్రియ మొదలైన ప్రధానమైనది ఏంటంటే ఎక్కడికక్కడ రహదారుల దగ్గర నుంచి భవనాల కోసం సేకరించినటువంటి భూముల దగ్గర నుంచి దాదాపుగా 24,000 ఎకరాల్లో జంగిల్ ఒక రకంగా ఒక అడవిలాగా మారిపోయినటువంటి పరిస్థితి, పిచ్చి మొక్కలు ముళ్ళ కంపలతో నిండిపోయినటువంటి పరిస్థితి అమరావతిలో ఉంది. ఇది మొత్తం క్లియరెన్స్ చేయాలి. మొత్తం సేకరించినటువంటి భూములకి సంబంధించి దాదాపు 32,000 ఎకరాల భూములు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ భూములు ఇవన్నీ కలిపి చూస్తే కనుక 54,000 ఎకరాలు, 55,000 ఎకరాల భూములు ఉన్నాయి. ఈ మొత్తంలో కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది ఒక కీలకమైనటువంటి నిర్ణయం. దానికి అంకురార్పణ జరిగింది. అమరావతి ప్రాంతంలో పూజ చేసి పురపాలక శాఖ మంత్రి, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ గారు పనులు మొదలుపెట్టారు. సో ఆ పని కనీసం నెల రోజులు జరుగుద్ది అనేది అంచనా. అంటే చూడండి ఎంత ప్రణాళికగా ఉండాల్సిన 37 కోట్ల రూపాయల టెండర్లో వేసి ఎన్సీసీ కంపెనీ దాన్ని దక్కించుకుంది. కనీసం
అంటే అధికారం వచ్చిన వెంటనే మొదలు పెట్టారు కదా, ఆ పనులు ఏంటంటారు? చంద్రబాబు అధికారంలోకి వచ్చినటువంటి రిజల్ట్ వచ్చిన తర్వాత నుంచి అక్కడ పోక్లైన్లు పంపించారు.
రిజల్ట్ వచ్చిన మొదటి రోజున చేసినటువంటి ప్రక్రియ ఏంటంటే సీడ్ యాక్సిస్ రోడ్ అనేది క్లోజ్ చేసి ఉంది ఇంతకాలం. ఆ సీడ్ యాక్సిస్ రోడ్డుకి సరైనటువంటి దారి సగం వరకే దారి ఉంది, మిగతా దారి అంతా పట్టించుకోవాలి. అదంతా కూడా మొక్కలు పెరిగిపోయి ఉన్నటువంటి పరిస్థితి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అక్కడే ప్రమాణ స్వీకారం చేయడానికి నిర్ణయం తీసుకుంటే ఏం చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రధానంగా ఎంట్రన్స్ సందర్భంలో ఉన్నటువంటి కొంత జంగిల్ క్లియరెన్స్ అనేది చేశారు. అప్పటికప్పుడు హడావుడిగా రాత్రికి రాత్రి ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అక్కడ చేస్తారా, తిరుపతిలో చేస్తారా, విజయవాడలో చేస్తారా, ఇట్లా ఈ చర్చ అంతా జరిగింది. కాబట్టి వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఎక్కడ వేదిక ఎక్కడ చేయాల్సిన అవసరం ఉంటుందని అధికారులు చేసినటువంటి అడ్హాక్ అరేంజ్మెంట్స్ అవి. కానీ అమరావతిలో అసలు పనులు మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏంటంటే ఎక్కడెక్కడ ఆగిపోయినాయి వాటికి అప్పుడు, ఎందుకంటే చాలా వరకు టెండర్స్ క్లోజ్ అయిపోయినాయి, కాంట్రాక్టర్లు చేసినటువంటి వాళ్ళకి డబ్బులు రాక పెండింగ్లో ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
దానికోసం ఇప్పుడు ఐఐటి నిపుణుల బృందాన్ని కూడా అపాయింట్ చేసింది. చెన్నై ఐఐటి, హైదరాబాద్ ఐఐటి నుంచి నిపుణుల బృందం వస్తే ఏదైతే ప్రతిష్టాత్మకంగా మనం గ్రాఫిక్స్లో చూస్తున్నాం కదా, అమరావతి అసెంబ్లీ స్ట్రక్చర్ ఇట్లా ఒక ఇడ్లీ పాత్రలాగా ఉంది, అది ఏ ఆకారంలో ఉండేలాగా డిజైన్ చేశారనుకోండి, దానికోసం చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడే రాఫ్ట్ ఫౌండేషన్ అని ఒకటి వేశారు.
అవును.
కింది నుంచి ఐరన్ ఇనుప కడ్డీలతో వేసినటువంటి బేస్మెంట్, అది పైకి వచ్చేసరికి కాంక్రీట్ రికార్డ్, అది గిన్నిస్ బుక్ రికార్డులో కూడా వెళ్ళింది బహుశా. అప్పుడు ఉన్నటువంటి ఒక్క రోజులో భారీ ఎత్తున కాంక్రీట్ ఫిల్ చేసి బేస్మెంట్ తయారు చేశారు దానికి. అది మొత్తం జల సమాధి అయి ఉంది. అలానే హెచ్ఓడి భవనాలు, హెచ్ఓడీలకు సంబంధించి ఇప్పుడు సెక్రటేరియట్ టవర్స్ కింద ఏవైతే చెప్తున్నారో అవన్నీ కూడా వాటికి సంబంధించి కూడా ఫౌండేషన్స్ అప్పుడే వేశారు. అవన్నీ నీళ్ళల్లో ఉన్నాయి. ఇప్పుడు ఐఐటి బృందాలు అక్కడ పడవల్లో ప్రయాణించి ఆ నీళ్ళల్లో మునిగినటువంటి ఆ పునాదుల్ని పరిశీలించారు. ఇప్పటివరకు అవి దాదాపు 4-5 ఏళ్ల నుంచి మరి ఆ నీళ్ల మధ్యనే ఉండడం వల్ల తుప్పు పట్టేసి ఆ ఇనుము ఎంతవరకు ఉంటుంది, స్ట్రెంగ్త్ ఎంతవరకు ఉంటుంది, మళ్ళీ దానిపైన కన్స్ట్రక్షన్ చేసి అది నిలబడుతుందా లేదా, కాబట్టి ఆ దృఢత్వ పరీక్షలు నిర్వహించేటువంటి బిజీలో ఐఐటి బృందం ఉంది. వీళ్ళు చెప్పిన తర్వాత పనులు మొదలు పెట్టాలంటే మళ్ళీ టెండర్లు, పాత టెండర్లు క్లియరెన్స్ కానీ బిల్స్, ఇప్పుడు అప్పుడు ఇచ్చినటువంటి ఎస్టిమేషన్స్ మీద 5 ఏళ్లలో మళ్ళీ కొన్ని అంచనాలు పెరుగుతాయి, అవి ఎలాగా ఫుల్ఫిల్ చేయాలి.
అవును.
సో ఇవన్నీ లెక్కలు ఉన్నాయి. అందుకే కేంద్రం బడ్జెట్లో ఇప్పుడు వరకు చేసింది ఏంటంటే, ప్రథమ ప్రణాళిక రూపంలో చేసింది ఏంటంటే ఇమీడియట్గా అమరావతిలో చేయగలిగినటువంటి పనులు చేశారు. ప్రణాళికాబద్ధంగా టెండర్ల ద్వారా చేయాల్సినటువంటి పనుల్లో మొదటి ప్రక్రియ జంగిల్ క్లియరెన్స్. దానికి 36 కోట్ల రూపాయలు అంచనా వేశారు. ఫైనల్గా 37 కోట్ల రూపాయలతో ఎన్సీసీ సంస్థ దక్కించుకుంది. ఇక నెల రోజుల పాటు అక్కడ ఉన్నటువంటి అన్ని భూముల్ని ఏవైతే ప్రజలకి ఇవ్వాల్సినటువంటి ల్యాండ్, ప్లాటింగ్ చేయాల్సినటువంటి ల్యాండ్ ఉందో అది కూడా మొత్తం ఈ ముళ్ళ పొదలతో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో వాటన్నిటిని క్లియర్ చేస్తారు ఈ నెల రోజుల్లో.
ఓకే.
మిగతా గ్రౌండ్
భూసేకరణకు సంబంధించి కూడా ఇంకా మిగిలిన కొంత భూమి కూడా ఉందా, సేకరించే పనిలో ఉన్నారనేటువంటి విషయం కూడా మనకు వస్తుంది.
అవును అవును దాదాపు 3400 ఎకరాల వరకు ఇంకా అంటే అప్పుడు నోటిఫై చేసినటువంటి ప్రదేశంలో ఇంకా ప్రజలు ప్రభుత్వానికి అప్పగించని భూమి దాదాపు 3400 3500 ఎకరాలు ఉంది.
అది కూడా క్లియర్ అయినట్టేనా?
సో భూసేకరణ పద్ధతిలోనే ఆయా భూముల యజమానులతో సంప్రదింపులు జరపడం ద్వారా అవి తీసుకునేటువంటి ప్రయత్నం. అది కాకుండా సీడ్ యాక్సిస్ రోడ్ నిర్మాణానికి సంబంధించి భూసేకరణ జరగాల్సింది మొత్తం మీద ఒక 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంది. దానికి సంబంధించి కూడా సంప్రదింపులు జరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో రైతులు అంగీకరించారు కాబట్టి సీడ్ యాక్సిస్ రోడ్డు నిర్మాణం దాదాపు 80% పూర్తయింది కాబట్టి మిగిలిన 20% కూడా 10% 10% ప్యాకేజీలుగా విభజించి ఒక ప్రణాళిక ప్రకారం నిర్మాణం మొదలు పెట్టాలి. దానికి కావాల్సినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. సో ఈ నిర్మాణాలు మొదలు పెట్టడానికి కావాల్సినటువంటి బ్యాక్గ్రౌండ్ స్టడీస్ జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి బడ్జెట్ అలాట్మెంట్స్ జరిగినాయి. ఈ జంగిల్ క్లియరెన్స్ అనేటువంటిది ఒక ప్రధానమైనది. అది కంప్లీట్ అయితే అక్కడ ఒక ప్లాటింగ్ ఏరియా రెడీ అవుతుంది. ఆ ప్లాటింగ్ ఏరియాలో ఎవరెవరికి ఏ ఏ ప్లాట్లు ఇవ్వాలి, ఎందుకంటే వాటికి ఎమ్యూనిటీస్ క్రియేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
అవును.
రహదారులు, నీటి సరఫరా, కరెంటు సరఫరా, డ్రైనేజ్ వ్యవస్థలు ఇవన్నీ కూడా ప్రభుత్వం, అవన్నీ కూడా మౌలిక వసతుల కల్పనలో భాగంగా వస్తాయి. చాలా వరకు విద్యుత్ సరఫరా కూడా అందులోనే వస్తుంది. ఇవన్నీ కూడా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఒక ప్రణాళిక ప్రకారం ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఎక్కడైతే ఇమీడియట్గా రహదారి వ్యవస్థను మెరుగుపరచాలో అవన్నింటినీ ఐడెంటిఫై చేసి పనులు మొదలుపెట్టారు. రెండో వైపు నుంచి కేంద్రం నుంచి కానీ రాష్ట్రం నుంచి కానీ వివిధ రకాల ఆర్థిక సంస్థల నుంచి కానీ మీరు గమనిస్తే ఈ 5 ఏళ్లలో ఎవరు అమరావతికి విరాళం ఇవ్వాల.
అవును.
ఇప్పుడు ఈ 2 నెలల్లో చాలామంది అమరావతికి విరాళాలు ఇచ్చారు. చదువుకునే విద్యార్థుల దగ్గర నుంచి పండు మొదలసళ్ళ వరకు కూడా మీరు అమరావతి నిర్మాణం చేయండి అని బంగారు గాజులు కూడా ప్రభుత్వానికి దానం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ ఆకాంక్ష ఆ విధంగా ఉంది. రాజధాని నిర్మాణం అనేది జరిగితే రాష్ట్రానికి ఒక గ్రోత్ ఇంజిన్ తయారవుతుంది అనేటువంటి ఆలోచన ఉంది. దానికి తగ్గట్టుగా దాని రూపురేఖల్ని సమగ్ర స్వరూపాన్ని మార్చే ప్రక్రియలో భాగంగా మొదటి చర్య కింద మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. జంగిల్ క్లియరెన్స్ ప్రక్రియ కనుక పూర్తయితే ప్లాటింగ్ ఏరియా డెవలప్మెంట్ పైన ఫోకస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. రహదారి వ్యవస్థకు సంబంధించి పెండింగ్లో ఉన్న పనుల్ని ఇప్పుడు ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయాలి. అంటే ఏదైనా ఈ పనులన్నీ మొదలు పెట్టడానికి కనీసం 3 నెలల సమయం పడుతుంది.
అవును.
అవకాశం అయితే ఉంది, 3 నెలల సమయం పడ్డది. ఇప్పటివరకు జరిగింది ఏంటంటే ఎక్కడ ఆగిపోయింది, ఏ స్థితిలో ఉందనే దానిపైన అధ్యయనం మాత్రమే జరిగింది. ఇప్పుడు మొదలవుతుంది అసలైనటువంటి అంకురార్పణగా మనం చూడాల్సి ఉంది. ప్రభుత్వం ఆల్రెడీ 80% కంప్లీట్ అయిన, 85% కంప్లీట్ అయినటువంటి ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్సీ క్వార్టర్స్ వీటన్నిటిని కూడా 9 నెలల్లో లబ్ధిదారు అంటే వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళకి ఇచ్చేటువంటి విధంగా. అవును.
అది జరిగితే అది చాలా పెద్ద బృహత్తర యజ్ఞం అవుతుంది. అందుకని దానికి ఒక రకంగా మొదటి ఇప్పుడు మనం చూస్తే ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు సంబంధించినటువంటి భవనాల సముదాయాల దగ్గర కూడా విపరీతంగా కంప చెట్లు పెరిగిపోయి ఉన్నాయి.
అవును.
సో అవన్నీ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మొత్తం అమరావతి ల్యాండ్స్ అన్నింటిలో కూడా మొత్తానికి అమరావతి రైతుల కళ్ళల్లో ఆనందం కనిపించేటువంటి సందర్భం కింద దీన్ని చూడాల్సి ఉంటుంది. పనులు మొదలవుతున్నాయి. ఈ రోజు నుంచే అసలు సిసలు పనులు మొదలైనట్టు. ఇప్పటివరకు చేసినంత బ్యాక్గ్రౌండ్ కసరత్తు మాత్రమే, గ్రౌండ్ పైన పనిచేయడం అనేది ఈ రోజు నుంచి మొదలైంది.
అవును.
రాబోయేటువంటి రోజుల్లో ఇక నిర్మాణాలు, కూలీలు బోల్డంతమంది వస్తారు. ఎందుకంటే లాస్ట్ టైం మనం చూసాం కనీసం 10,000 మంది అక్కడ నిర్మాణ ప్రక్రియలో పాల్గొన్నటువంటి పరిస్థితి. రకరకాల నిర్మాణాలు, వెలగపూడి సెక్రటేరియట్ దగ్గర నుంచి, రహదారి వ్యవస్థల దగ్గర నుంచి, డ్రైనేజ్ వ్యవస్థల దగ్గర నుంచి అనేక నిర్మాణాల్లో వేల మంది పాల్గొన్నారు.
అవును.
రైతు కూలీలకు కూడా ఈ టిడ్కో ఇళ్ళు ఇస్తాం మేము అనేటువంటి మాట చెప్తున్నారు. అంటే నివాస అవకాశం ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం ఫలితంగా అది నివాసయోగ్యం కాని ప్రదేశంగా మారిపోయింది. చీకటి పడిన తర్వాత అటు వెళ్ళాలంటే జనం బెంబేలెత్తే విధంగా అక్కడ కరెంటు కూడా లేకుండా అసలు స్ట్రీట్ లైట్స్ కూడా ఆపేసినటువంటి దురవస్థ గత ప్రభుత్వ హయాంలో చూసాం.
అవును. లైట్ ఫెసిలిటీ లేదు.
ఇప్పుడు అవన్నీ ప్రక్షాళన చేసుకుంటూ వచ్చారు ఈ 2 నెలల్లో. ఇప్పుడు యాక్చువల్ గ్రౌండ్ వర్క్ అనేది మొదలైంది. బహుశా ఇక్కడి నుంచి ఇంకా ఈ ఊపందుకోవడానికి అయితే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తున్నాయి. ఆర్థిక సంస్థలు కూడా ఆసక్తి కనబరుస్తున్నాయి. వీలైనంత వేగంగా 9 నుంచి 12 నెలల్లో మొదటి ప్రారంభోత్సవం అమరావతి ప్రాంగణంలో జరిగేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
Right sir. So మరి ప్రస్తుతానికి అది అమరావతిలో పనుల వేగం అయితే పుంజుకుంది, మొదటి అడుగు పడిందని చెప్పుకోవాలి జంగిల్ క్లియరెన్స్ తోటి. దీంతో 2-3 నెలల్లో జంగిల్ క్లియరెన్స్ మొత్తం అయిపోతే ఉన్నటువంటి బిల్డింగ్లు, అదేవిధంగా కొత్తగా కట్టాల్సినటువంటి కన్స్ట్రక్షన్స్కి సంబంధించినటువంటి పనులైతే ప్రారంభం కానున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.